అర్థమైందా మరి?
నే-
మరి గవర్నమెంట్ ఫంక్షన్ అన్నప్పుడు చెయ్యాలి కదా.
నేనే చెయ్యాలండి, చెయ్యాలి.
అతను చెయ్యాలి కదా.
ఇప్పుడు ఈయన ఎంతసేపు మీరు చేసే వరకు నాకు ఫోన్ తెలియదు.
ఏమంటే ఈ ఈ టై- ఈ టైప్ వ్యవహారం అసలు బాగోలేదు చెప్తున్నాను ఆ? మీ- మీకు మీరు ఎవడో బొమ్మ ఎవరికో బొమ్మ చూపించడానికి ఇక్కడ మాత్రం ఇలాంటివి చేయకండి.
ఎవరు చెప్పారు? ఎవరన్నా హెచ్ఆర్ గారు ఎవరు చెప్పారు రమ్మనండి. నేను మీరు వచ్చినుంటే నేను ముగ్గు కూడా వేసాను చేసేవాళ్ళు ముగ్గు కూడా వేస్తాం.
ఏమండి, మీకు విషయం చెప్తున్నాను, మీకు పని చేయించుకోండి, రాజకీయం చేయొద్దని చెప్పాను లక్ష తొంభై సార్లు.
మేము ఎందుకు చేయం?
నేను నేను మాట్లాడగలనంటే లక్ష తొంభై మాట్లాడగలను. మీ మీ దగ్గర సమాధానం ఏమి ఉండదు. నేను అద్భుతంగా ఏం లేదు మన డిపార్ట్మెంట్ ఏమి అవసరమా?
చేస్తారు సార్.
ఆ, అవసరం అవసరం లేదు కదా.
అది మాకు అవసరం లేదండి.
మీకు ప- పని చేయండి.
మాకు మా ఆఫీసర్ చెప్తే మేము చేస్తామండి అంతే.
ఆ ప- పని చేయి పని పని ఒకటే చూపించండి.
ఇప్పుడు
మాటలు ఆ, ఏం ఆయన చెప్పలేదు అంటున్నాడు కదా, మీకెందుకు?
సార్ చెప్పడానికి బట్టే మేము ముందుకు వెళ్తామండి. అంటే పాత పెట్టుకోమని సార్ చెప్పారు మీకు. మేమంటామండి, మేము ఎలాగంటే మేము అది ఎలాగంటామో చెప్పనంటే,
గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్నప్పుడు గవర్నమెంట్ మీ- మీకేటే పని?
మీరు అంటే అంటున్నా సార్ చెప్పాలి అది ముందు.
మేము అది ఇప్పుడు అది లోడ్ ఎక్కిచ్చేసింది మార్కెట్లో గొంతు గోతులో దింపమన్నామండి.
కాదండి, నేను మిమ్మల్ని అడిగాను మూడు రోజులు ఆ, ఈ టైప్ వద్దండి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు
మాట్లాడినప్పుడు ఇక్కడ రండి సార్ అలా తీసుకెళ్ళిపోతున్నాను అన్నారు కదా. మీరు ఇక్కడే మాట్లాడుంటే ఇక్కడికి వెళ్ళాల్సిన పని ఏమీ లేదు. ఏమండి చూసారా మీరు? మీదేనంటే ఈ ఒక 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 పని అడుగుతుంటే దానికి ఇంకోటి కలిపి చూపిస్తున్నారు మీరు.
సార్ ఇది ఎలా జరిగింది సార్?
ఈ టైప్ వద్దు సార్, అడిగింది మాత్రమే చెప్పండి.
నేను అది చెప్తాను సార్.
ఆ అడిగింది మాత్రమే చెప్పండి.
నేను నేను ఈ లింక్ దానికి ఎలా కలిసిందో చెప్తాను సార్. ఇప్పుడు నేను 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 అదే అనుకున్నాను సార్.
ఆహా, మీ- మీ- మీరు అనుకున్నారు అలాగా, మీకు మీకు తెలియదు, మీకు మీకు తెలియదు.
నాకు